హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ వీడియో ఏంటంటే మన నన్ను ప్రతి ఒక్కరూ అడిగేది మా బుజ్జి తోటలో నాలుగు రోజులు సెలవు ఎందుకు పెట్టావమ్మా అని. మీ అందరికీ శుభవార్త చెప్తానన్నాను కదండి. ఈ వీడియోలో ఆ శుభవార్త ఏంటో కూడా చెప్తాను. నిజంగా నన్ను అందరూ ఒక ఛానల్ చేయటమే గొప్ప, ఈవిడికి రెండు ఛానలా అని అందరూ అడిగారండి. నేను ఆ ఛానల్ ఎందుకు పెట్టాను, ఏ ఉద్దేశంతో పెట్టానో కూడా మీకు నేను వీడియోలో వివరిస్తాను. అయితే ఈ నాలుగు రోజులు సెలవు ఎందుకు పెట్టాను అంటే అండి, ఈ మాధవి ఐడియాస్ నేను ఫస్ట్ టైలర్గా, తెలుగు టైలర్గా పెట్టానండి. అయితే నేను మిషన్ కుట్టక నేను ఆ వీడియోలు పెట్టలేకపోతున్నాను. అయినా కొన్ని వీడియోలు పెట్టాను. ఫ్యూచర్లో కూడా ఏవైనా ఒకటి రెండు పెడతాకి ట్రై చేస్తానండి. అయితే అన్ని రకాల ఇందులో పెట్టాలి ఒక నా ఐడియా. ఎందుకంటే మా బుజ్జి తోట ఛానల్లో ఎనభై వేల మంది నన్ను కుటుంబ సభ్యుగా ఒప్పుకున్నారండి, నన్ను అమ్మగా ఆదరించారు. ఈ ఇంతమంది పిల్లలకే నేను నా కొత్త కొత్త ఐడియాస్ మరి మీ అందరికీ అందించాలి కదండి. మా బుజ్జి తోట ఛానల్లోనేమో మొక్కల వీడియోలు తప్ప వేరే వీడియోలు పెడితే కుదరదు అంటున్నారు. అలాంటప్పుడు ఏం చెయ్యాలి? సరే మిషన్ కుట్టి వీడియోలు పెట్టేదాన్ని అండి, అందులో చూసేవారు కాదు. కానీ అది చాలా అవసరము, చూస్తే బాగున్ను అన్న ఆలోచనతో నేను మరో ఛానల్ పెట్టడానికి చేశానండి. అయితే అది కూడా ఎందుకు చేశాను అన్నదే మీకు నేను పూర్తి వివరాలు అయితే ఒక వీడియో చేస్తానండి. అది చాలా లెంత్ ఎక్కువైపోతుంది. మరి చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, వారందరి గురించి కూడా పరిచయం చెప్పాలి. అది ఒక you YouTube channel చూసి కాదండి, అది నేను ఫేస్బుక్లో పరిచయమైన ఫ్రెండ్ ద్వారాగా నేను ఆ ఛానల్ పెట్టడానికి ఒక్క పునాది రాయి అయితే పడింది. అది నేను మరో వీడియోలో చెప్తానండి. అయితే ఈ నాలుగు రోజులు సెలవు ఎందుకు పెట్టాను అంటే మన మాధవి ఐడియాస్ అండి మూడు సార్లు అండి పూర్తి వరకు వచ్చి ఒక రెండు వందలలోంచి వెనక్కి వెళ్ళిపోవటం జరిగింది. ఎందుకంటే మనకి వెయ్యి మంది సభ్యులు, మనకి నాలుగు వేల గంటలు కావాలండి. అటు వీడియో అయినా ఎక్కువ చూసి ఉండాలి, లేదంటే పెద్ద వీడియో మనకి నాలుగు వేల గంటలు అయ్యి ఉండాలి. నాకు దానికంటే మనకి ఇదే సులువు అనిపించిందండి. అయితే ఇలా చేస్తూ ఉంటే వెనక్కి వెళ్ళటం జరుగుతుంది. ఏం చెయ్యాలి అన్న ఒక ఆలోచనలోనండి ఒక్క ఐడియా తట్టిందండి. పోతే నాలుగు వీడియోలు పోతాయి అంతే కదా, నాలుగు రోజులు మన బుజ్జి తోటకి సెలవు పెట్టేద్దాం. మన నాలుగు నాలుగు వీడియోలు జనం మన ఈ ఛానల్లోకి వచ్చి చూస్తారు. అది ఉండి ఈ వీడియో పెట్టినా చూడరు అనండి. నాలుగు రోజులు సెలవు అయితే మీకు ఇచ్చేసానండి. నిజంగా ఆ ఐడియా నాకు ఎంత బాగా ఉపయోగపడిందో తెలుసా? ఆ నాలుగు వీడియోలకి నాకు పద్నాలుగు వేల మంది వీడియో యూస్ అయితే వచ్చిందండి. ఈ పద్నాలుగు వేల నుంచి నాకు కావాల్సింది వెయ్యి గంటలు కావాలి. ఆల్రెడీ మూడు వేల గంటలు ఉన్నాయి కదా, అందుకని ఈ నాలుగు రోజులు సెలవు అయితే పెట్టానండి. సెలవు పెట్టినందుకు మీరందరూ కూడా, నేను ఫస్ట్ రోజు ఏమైందంటే అండి, మూడు వందల మంది చూశారండి. ఆ సమయానికి వెయ్యి మంది చూసేవారు. ఆ వీడియో కూడా సాయంకాలానికి మూడు వందల యాభై నాలుగు వందలు వెళ్ళిందండి. ఒక్క నిమిషం బాధపడ్డానండి. ఇదే వీడియో మా బుజ్జి తోటలో పెడితే నాకు రెండు వేలు సభ్యులు చూసుందరు. ఇప్పుడు చూడు ఇలా చేశాను, ఇది చెడగొట్టుకుంటున్నాను, అది చెడిపోతుందేమో, రెండింటికి నాకు మిస్ అవుతున్నానేమో అని ఒక రోజంతా బాధపడ్డానండి. బాధపడినా మీ మీద నాకు నమ్మకం ఉంది. ఫోన్లే ఒక వీడియోకి ఏంటి, రేపు ఇంకో వీడియో పెడదాము అని అనుకోకుండా తోట చదిరే వీడియో అది ఏడు వేల మంది చూశారండి. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. నిజంగా నేను నిజంగా కష్టపడిన వీడియో చాలా బాగా చూస్తున్నారండి. ఆ వీడియో నేను చాలా కష్టపడ్డాను. ఆ వీడియోకి తోటంతా వీడియో మొదలు పెట్టాలి, తోటంతా పూర్తి చెయ్యాలి, వీడియో ముగించాలి. ఆ పూర్తి అయ్యాక కదండి వీడియో మనీ శుభ్రంగా ఉందో లేదో చూపించాలి. ఆ వేళ చేశానండి, మనీ ఈ వేళ శుభ్రం చేశాను. నేను ఇలా వారానికి రెండు సార్లు అయితే శుభ్రం చేస్తానండి తోటని. అయితే ఆ వీడియోని ఏడు వేల మంది చూశారు. ఇక్కడితో మన గంటలైతే కరెక్ట్గా నాకు నాలుగు వీడియోలకినండి ఆ వీడియో అయితే పూర్తయిందండి. చాలా హ్యాపీ అనిపించింది. అయితే మానిటైజేషన్ ఎవరు చేశారమ్మా, మీకు చదువు రాదంటున్నారు కదా అంటున్నారు. చాలా మంది అన్న ప్రశ్న ఇదేనండి, మా అమెరికాలో ఉన్న అమ్మాయి చేస్తుందా, ఆంధ్రాలో ఉన్న అమ్మాయి చేస్తుందా అని అడుగుతున్నారండి. లేదండి, అన్నీ నేనే చేస్తాను. నా ఛానల్లో నేను నా ఫోన్ని తెలుగులో ఉంటుందండి. నేను తెలుగు చదవగలను, రాయగలను, మరి తెలుగులో మాట్లాడగలను కదా. అయితే ఇంగ్లీషు అక్షరాల్ని కలపలేను, విడివిడిగా చదువుతాను కానండి కలపలేను. అక్కడతోటే ఆగిపోయిందండి. చదువుకోవాలన్న ఆలోచన తెలుగు అంతా కూడా పెళ్ళి అవ్వాకే చదువుకున్నానండి. చదివింది ఐదో తరగతి, అప్పుడే మర్చిపోయాను. పెళ్ళి అవ్వాక గ్యాప్లో చదువుకున్నాను, పిల్లలు పుట్టే గ్యాప్లో చదువు అయితే మొదలు పెట్టాను. ఇంట్లో దొరికిన పుస్తకాలు, పేపర్లతో, పొట్లాలు కట్టి పేపర్లతో మొదలు పెట్టానండి నేను చదువు. అలా చదివి ఇవాళ మీ అందరికీ కూడా మంచిగా మాట్లాడటానికి ఉపయోగపడుతుందేమో. నిజంగా వేళ చదువుకోకపోతే నేను నవల్స్ అయితే చదివేదాన్నండి. స్వాతి పుస్తకాలు చదివాను, అలా నేర్చుకున్నానండి బాగా. స్వాతి పుస్తకాలతో బాగా వచ్చింది నాకు చదువు. నేనే మానిటైజేషన్ చేసుకుంటాను, అన్నీ నేనే చేసుకుంటానండి. ఒక్కొక్కటి మాత్రం ఒక్కొక్క యాప్లో తెలుగు ఆప్షన్ ఉండదండి. అలాంటి వాటికి ఎవరినైనా అడుగుతాను, లేదంటే పాపకే వీడియో కాల్ చేసి స్క్రీన్ షేర్ చేస్తానండి. ఆ పాప ఇది అది అని చెప్తూ ఉంటుంది ఎప్పుడైనా, అది కూడా తనకి ఖాళీ ఉండదు కదండి, అందుకని ఇలా నా ఈ ప్రయత్నం చాలా బాగా సక్సెస్ అయ్యింది. నాలుగు వీడియోలు మీరందరూ ఆదరించినందుకు చాలా హ్యాపీ. మన టైలర్ ఛానల్ కూడా, అంటే మా మాధవి ఐడియాస్ ఛానల్ కూడా మనకి ఇప్పుడు మానిటైజేషన్ అయితే అయ్యింది. ఇక నుంచి మన వీడియోలకి అమౌంట్ కూడా వస్తుంది. అమౌంట్ వచ్చినా రాకపోయినా హ్యాపీయేనండి. ఆ ఛానల్లో చిన్నారులకి ఒక వీడియో చెయ్యాలి ఏదైనా వారానికి ఒక్కటి అని అనుకుంటున్నానండి. అది ఎలా అన్నది మీకేమైనా ఐడియా ఉంటే నాకు తెలియజేయండి. అలానే మోటివేషన్ మాటలంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. చనిపోదాం అనుకునే వారికి కూడా ఎవరైనా ఓదార్పుగా రెండు మాట్లాడితే బతకాలి అన్నంత ఆశ పుడుతుంది. నాకు చాలా ఇష్టము. నాకు కుదిరినంత వరకు, నాకు తెలిసినంత వరకు మనం మంచి మాటలు అయితే మాట్లాడుకుందాము. మరి మీ అందరూ నా ఛానల్ని ఎంత బాగా ఆదరించినందుకు మంచి పార్టీ అయితే ఇస్తానండి. మరి మా బుజ్జి తోటకి వచ్చేయండి మరి, ఓకేనా అండి. ఈ వీడియో నాకు చాలా హ్యాపీనిచ్చిందండి. మీ నాకు ఈవిడికి ఒకటే చేయటమే గొప్ప, రెండు ఛానళ్ళ అని అన్నవారికి ఈ వీడియోని ఉదాహరణగా చూపించాలని మీరందరూ నన్ను కట్టగట్టుకుని ఎన్నుకోవటం జరిగింది. చాలా హ్యాపీ అండి. ఆ చాలా మంది ఫ్రెండ్స్ అయితే ఏంటి చెప్పవా చెప్పవా అన్నారండి. ఎవ్వరికీ చెప్పలేదు. మరి మీరందరూ ఒకేసారి వినాలన్న ఉద్దేశంతో నేను ఎవరికీ చెప్పలేదు, మీకే ముందు చెప్తున్నా. చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా సంతోషం అండి. మీరందరూ కూడా నన్ను ఇంత బాగా ఆదరించినందుకు, అమ్మగా నన్ను స్వీకరించినందుకు, పిల్లలుగా నేను మీకు నాకు తెలిసినవి చెప్పడానికి ప్రయత్నిస్తానండి. చాలా సంతోషం. మీ రుణం అయితే తీర్చుకోలేనిది నేను. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఈ రెండో ఛానల్ కూడా ఓకే అవటం అంటే నాకు ఇంక అసలు ఇది మా పిల్లలకి కూడా ఇంకా చెప్పలేదండి, ఇప్పుడు చెప్తాను, మీ తర్వాతే మా పిల్లలకే చెప్తాను నేను. మా చిన్నమ్మాయి చేసిందండి, మా పెద్దమ్మాయి కూడా ఇంకా చెప్పలేదు. మరి నన్ను నా ఛానల్ని చాలా మంది ఫ్రెండ్స్ అయితే మనకి రోజు పెట్టే కామెంట్కి కానీ లైక్ కానీ ఫస్ట్ ఫస్టే నేను ముందు నేను ముందు అని లైక్ చేసేవారు కానీ ఇలా చాలా మంది అయితే ఉన్నారండి. మరి పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు. చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఉంది. మీ అందరూ కూడా నన్ను ఇంత బాగా దీవించినందుకు కృతజ్ఞురాలిని. నన్ను ఎక్కిరించిన చాలా మందికి ఈ వీడియో చేరాలి. మరి అందరూ కొంచెం లైక్ అయితే చేయండి ఈ వీడియోని, పది మందికి తెలుస్తుంది. అలానే నాలాంటి వారు ముందుకు రావటానికి కూడా కొంచెం ఈ వీడియో ఉపయోగపడుతుంది. సరేనండి, మరి ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. ఆ మా వీడియోల్ని ఫాలో అవ్వండి. లోక సంస్థ సుఖినో భవంతు. అందరం బాగుండాలి, అందులో ఈ అమ్మ ఉండాలి. ఓకేనా? బాయ్ తల్లులు.